ఇప్పుడు గౌరవ ముఖ్య అతిథులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, అలాగే రఘునందన్ రావు గారు 10TV ఏస్ అచీవర్స్కు కాఫీ టేబుల్ బుక్ను ప్రదానం చేస్తారు.
ముందుగా 10TV Ace Achievers coffee table book ని స్వీకరించేందుకు ప్రతిభ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ MD Shri ErajasekhaReddy గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పలు ఆగ్రో కెమికల్ కంపెనీలో పనిచేసిన అపార అనుభవం ఆయన సొంతం. 2005లో ప్రతిభ బయోటెక్ స్థాపించి ఆర్గానిక్ బయోత్పత్తులతో రైతులకు నాణ్యమైన, నమ్మకమైన సేవలందిస్తున్నారు.
Thank you to 10TV for recognizing Prathibha Biotech and giving space in 10TV Ace Achievers Coffee Table Book. Pratibha బయోటెక్ని recognise చేయడం అంటే అగ్రికల్చర్ సెక్టార్ని రికగ్నైజ్ చేయడమే. So proud to be in agriculture sector and proud to be with Indian farmer always. Coffee table book అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి 10TV so successful ఎంటర్ప్రెన్యూర్స్ని ప్రపంచానికి పరిచయం చేయడం అనేది చాలా మంచి ముందడుగుగా నేను భావిస్తున్నాను. ఏమేమి న్యూట్రియంట్స్ ఎంత మోతాదులో కావాలో వాటన్నిటినీ ఒకే ప్రొడక్ట్లో పొందుపరిచి, సో గ్రోత్ స్టేజ్లో మొక్కకి ఏమేం కావాలి, ఆ గ్రోత్ స్టేజ్లో ప్లాంట్లో ఎటువంటి బయోకెమికల్ రియాక్షన్స్ జరుగుతాయి, వాటికి అవసరమైనటువంటి న్యూట్రియంట్స్ ఏంటి, వీటన్నిటినీ ఒకే ప్రొడక్ట్లో ఇవ్వడము. అలాగే ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా ఎటువంటి న్యూట్రియంట్స్ కావాలి, ఎంత మోతాదులో కావాలి, వాటిని కూడా ఒకే ప్యాక్లో ఇవ్వడము. తర్వాత ఫ్రూటింగ్ స్టేజ్ సంబంధించి, సో ఇలా రైతుకు ఈజీ చేయడం అనమాట. వాటిని ఉత్పత్తులు ఉపయోగించడంలో రైతుని ఎలా ముందుకు నడిపించాలి, వాళ్ళకి ఎలా సులభతరం చేయాలి అన్న ఉద్దేశంతో తొందరలో ఒక 3 ప్రొడక్ట్స్ని లాంచ్ చేయబోతున్నాము.